హాయ్ ఫ్రెండ్స్, విశాఖ జట్టి ఒక్కసారైనా చూపించాలని చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను. ఇదైతే ఇప్పుడు వీడియో కాదు, మా ఆయన తీసింది ఈ వీడియో. నేనైతే ఇంకా బాగా అన్నీ చూపించనేమో కానీ ఆయన తీశారు. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఇంకా జట్టీలో బోట్లన్నీ ఒడ్డుకొచ్చేసే ఉంటాయి, ఏవి కూడా సముద్రంలోకి పంపించరు. ఎందుకంటే చేపలు పిల్లలు పెట్టే టైము. ఈ రెండు నెలలు కూడా పచ్చి చేపలు దొరకడం చాలా కష్టము. ఒకవేళ వల చేపలు దొరికినా చాలా రేటుగా ఉంటాయి. ఎండు చేపలు మాత్రం అమ్ముతూనే ఉంటారు, మంచి రేటుగా వస్తాయి, చాలా బాగుంటాయి కూడా ఈ టైంలో ఎండు చేపలు తీసుకుంటే. ఈ రెండు నెలలు ఎండు చేపలే తప్ప పచ్చి చేపలు దొరకడం చాలా కష్టం అండి. చూస్తున్నారా, బోట్లో చేపలు తీసేసి అన్నింటి ఈ వేటికి వాటికి సర్దేస్తున్నారు. ఇంకా ఆ బుట్ట మన సీజన్ బట్టి ఉంటుందండి. బోట్లన్నీ ఎక్కువగా ఉంటే కాస్త తక్కువ రేటు ఉంటాయి, తక్కువ బోట్లు అయితే మరి ఎక్కువ రేటుగానే ఉంటాయి. బుట్ట ఎనిమిది వందలు, వెయ్యి రూపాయలు, పదిహేను వందలు అలా కూడా వెళ్తుంటుంది. రొయ్య అయితే కాస్త ఎప్పుడు రేటుగానే ఉంటుంది. ఇంకా చూస్తున్నారు, ఇలాంటి బల్లుల మీద చేపలు తెచ్చి చేసేస్తారండి. ఇంకా ముందుగానే కొనుక్కొని ఉంచుకుంటారు కదా, వాళ్ళకైతే అమ్మేస్తుంటారు. ఇక్కడికిక్కడికే కొనేసి అక్కడే అమ్ముతారు మనకి చేపలు కూడాను. అలా బుట్టలతోని ఒక ఐదుగురు ఆరుగురు కలిపి తీసేసుకుంటే మనకు చవకగా వస్తాయి. ఇంకా కుటుంబం అయితే బుట్ట సరిపోతుంది. అలా ఎప్పుడైనా అలా బుట్ట కొనుక్కుంటే తక్కువ రేటుకి వస్తాయండి. చూస్తున్నారండి, అవన్నీ గులివెందులు. చూస్తున్నారా ఎలా ఇచ్చేస్తున్నారో, చేపలు వేటికి వేటి శుభ్రం చేసేస్తారు. చూస్తున్నారు, అమ్ముకున్న వాళ్ళు వాళ్ళ దగ్గర కొనుక్కొని ఇలా అమ్ముకుంటుంటారండి. నాకైతే చేపల పేర్లు అన్నీ తెలుసు. నేను ఎప్పుడైనా జట్టీకి వెళ్ళేటప్పుడైతే మీకు అన్నీ చూపిస్తానండి. చూస్తున్నారా, బోట్లన్నీ బయటకు వచ్చేసాయి. ఇంకా రొయ్యలు సీజన్ బట్టి రొయ్యి రేటు ఉంటుంది. ఒక్కోసారి ఎనిమిది వందలకి వస్తే ఒకసారి పదిహేను వందలు కూడా ఉంటుంది. అలా బుట్టలన్నీ వెయ్యి, ఆరు వందలు, ఏడు వందలు ఇలా ఉంటాయండి చేప బట్టి. ఆ బోట్ల నుంచి పైకి తెచ్చి అలా అమ్మేస్తుంటారు, వేలం వేస్తారు అక్కడికక్కడికి. మనకు వీధుల్లోకి వస్తారు కదా చేపలు అమ్మడానికి, అలాంటి వాళ్ళు ఇలా కొనుక్కొని అక్కడ మనకు తెచ్చి అమ్ముతుంటారు. చూస్తున్నారండి, మెత్తని పారలు అంటారు ఇవన్నీ, సందువాలు, నల్ల సందువాలు. ఇవన్నీ బడేమట్లండి, ఇసుక దొంతులు అంటారు. చూస్తున్నారు, ఎండు చేపలు బోట్ల మీద ఎండు చేపలు ఎండేసుకుంటారండి. సావాళ్ళు, చిన్న చిన్న చేపలన్నీ ఎండేస్తారు. చాలా బాగుంటాయి ఇసుకుండ వాటిలో అయితే మాత్రం. చిన్న చేప కూడా వృధా అవ్వదండి. చేపలన్నీ కూడా చిన్న చిన్న చేపలు ఇవి చూస్తున్నారు. ఇవైతే కలివిందలు అంటారు, కామన్ సంచులు, కప్ప సంచులు. అవి కిందన పడేశారు కదా చేపలు వేస్ట్ అనుకోకండి, అవన్నీ ఏవి వృధా అవ్వవు. చిన్న కుళ్ళిపోయిన చేపైనా ఎండేసి కోడికైతే దానాకి వేసేస్తారు, ఇంకా అమ్మేస్తారు తప్ప ఏది వృధా అవ్వదండి. చూస్తున్నారండి, కానాగత్తలు వేలం వేసేస్తున్నారు, వేలంలో కొనేసుకుంటారు అన్నమాట. అలాగా కొన్ని హోటల్స్కి వెళ్ళిపోతుంటే ముందే బుక్ చేసుకుని వచ్చేసుకుంటారు పెద్ద పెద్ద చేపలు అయితే. ఇవన్నీ అమ్ముకున్న వాళ్ళండి, బోట్లకు రాగానే వాళ్ళ దగ్గర కొనుక్కొని అమ్ముకుంటారు వీళ్ళు.
ఏదైనా సరే ఒక్కరికంటే ఒక ఇద్దరు ముగ్గురు కలిసి బేరం ఆడుకుంటే మనకు చేపలు ఎక్కువ వస్తాయి, కలిసి వస్తుంది కూడా డబ్బు విషయంలో కూడాను. ఇదంతా ఎండు చేపలండి. ఆదివారం ఎండు చేపలు కొనుక్కోవడానికి మంచిది. ఆదివారం మనకి ఏ కావాలంటే అవి ఆదివారం అమ్ముతారు ఎండు చేపలు. కాస్త చూసి తీసుకోవాలి ఎప్పుడైనా సరే. ఇదంతా ఆదివారం మా ఆయన గారు వెళ్ళిందండి. ఇదంతా చూస్తున్నారు ఎండు చేపల వ్యాపారం ఎలా ఉందో. జై శ్రీరామ్.